హలో అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu Chandolulifestylevlogs. ఈరోజు మార్నింగ్ నుండి కూడా నా రొటీన్ అనేది మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఇల్లంతా క్లీన్ చేసుకుని అయితే బయట కూడా ముగ్గు వేసేసుకున్నాను. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మండే మార్నింగ్ అయితే ఇలా సొరకాయ పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మొన్ననైతే టూ డేస్ బ్యాక్ సొరకాయ పచ్చడి చేస్తే మా చిన్నవాడైతే ఇంకా సొరకాయ పచ్చడి మళ్ళీ చేయి మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. ఇంకా అందుకని మళ్ళీ సొరకాయ పచ్చడి అయితే చేశాను. సొరకాయ పచ్చడి చేసేటప్పుడు మనము కొన్ని పల్లీలు, కొన్ని నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటాయి. నేనైతే ఈరోజు అవి ఏమి యాడ్ చేయట్లేదు. ఇంకా వట్టిగా మనం ఒక రెండు చిన్న టమాటా ముక్కలు, అంటే రెండు చిన్న టమాటాలు కట్ చేసేసాను. తర్వాత ఒక సొరకాయ, తర్వాత కొంచెం అంటే కొంచెం చింతపండు, కొంచెం పులుపు కోసం అంతే. ఇవి వేసైతే ఫ్రై చేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి చల్లగైన తర్వాత. ఇంకా నేనైతే షాప్కి వచ్చానమాట. అంటే ఇంకా రొటీన్గా ఆ బ్లాగ్ అంతా షేర్ చేయలేక ఇంకా షూట్ చేయడానికి టైం ఉండట్లేదు అనమాట ఒక్కొక్కసారి. ఇంకా షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత అయితే ఈరోజు నైట్ నేను కట్ చేయలేదు. నిన్న నేను నైట్ చూపించాను కదా, లైనింగ్స్ అయితే ఆరేసాను అని చెప్పేసి. ఇంకా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత వంట పని చేసేసుకొని తర్వాత ఇంకా కాసేపు ఫోన్ చూశాను. ఇంకా ఫుల్ హెడేక్ వచ్చేసింది, పడుకున్నాను. ఇంకేమీ కట్ చేయలేదనమాట. తర్వాత ఇంకా నైటే పిండి ఆరేసాను కాబట్టి ఇంకా మార్నింగ్ ఈరోజు షాప్కి వచ్చాను. వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తున్నాను. అయితే మార్నింగ్ కూడా కట్ చేసుకుందాం అనుకున్నాను, కానీ నైటు లేట్గా నిద్రపోయాను కదా. అంటే తలనొప్పి వస్తే నాకు కొంచెం లేట్గా నిద్ర పట్టిద్ది, ఇంకా తొందరగా నిద్ర పట్టదనమాట. ఇంకా దాంతో మార్నింగ్ లేవగానే కూడా ఇంకా హెడేకే వస్తుంది, నిద్ర లేకపోతే కూడా హెడేకే వస్తుంది కదా. దాంతో నాకు హెడేక్ స్టార్ట్ అయింది అంటే ఖచ్చితంగా నాన్ స్టాప్గా ఒక త్రీ డేస్ వరకు కంటిన్యూగా ఉంటుందండి. ఇంకా ఆ టైంలో మార్నింగ్ లేవడానికి కూడా నాకు అస్సలు ఓపిక ఉండదనమాట, అంత హెడేక్ వస్తుంది. ఇంకా అందుకని మార్నింగ్ కూడా నేను లేచినా కూడా ఇంట్లో పని చేసేసుకొని షాప్కి వచ్చేసాను. ఎందుకంటే వచ్చిన తర్వాత అయితే ఇవి ఐరన్ చేసుకుంటున్నాను. మొత్తానికి ఒక మూడు, రెండు లైనింగ్స్, రెండేమో బ్లౌజ్లకి, ఒకటేమో డ్రెస్కి. కానీ డ్రెస్ ఈరోజు కుడతానా కుట్టనా అనేది చూడాలి, కుట్టాలి అనుకుంటున్నాను నేనైతే. అయితే వేరే కస్టమర్స్ ఇవి అర్జెంట్ ఇవి ఉన్నాయన్నమాట, కానీ వాళ్ళు ఇంకా ఫోన్ చేయలేదు. అంటే నేను రేపు ఇవ్వాలి అనుకుంటున్నాను, మరి వాళ్ళు ఇవాళ అర్జెంటుగా కావాలి అని అంటే ఈరోజు ఈవినింగ్ వరకు కావాలి అంటే అవి కూడా కుట్టేసేయాలి. అంటే ఇది ఆపేసి అవి కుడతాను, లేదు అంటే డ్రెస్ కంప్లీట్ చేస్తాను చేస్తానమాట. చూడాలి. ఈ రెండు బ్లౌజులు అయితే ఇప్పుడు కంప్లీట్ చేసేసేయాలి మధ్యాహ్నం వరకు కూడా అనుకుంటున్నాను. అందుకని ఐరన్ చేసేసుకుంటున్నాను. ఐరన్ చేసుకుంటే ఏంటంటే మనము మార్కింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. నేను నార్మల్గా నార్మల్గా అయితే ఎక్కువ ఐరన్ చేయను, ఇలా లాగి మంచిగా ఫోల్డింగ్స్ చేస్తే ఐరన్ చేసినట్టుగా ఉంటుంది. ఒకవేళ టైలరింగ్ ఛానల్లో వీడియోస్ చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఐరన్ చేస్తాను. ఎందుకంటే వీడియో చూసే వాళ్ళకి కొంచెం క్లియర్గా క్లారిటీగా కనిపించాలి కదా, మార్కింగ్స్ కానీ నీట్గా ఉండాలి కాబట్టి ఐరన్ చేస్తానన్నమాట. లేదు అంటే నార్మల్గా నేను డైలీ నార్మల్గా కుట్టే బ్లౌజులు అన్నిటికీ కూడా ఎక్కువగా ఐరన్ చేయను. ఇప్పుడు ఇవి వీడియో షూట్ చేద్దాము అనుకుంటున్నాను, అందుకనే ఐరన్ చేస్తున్నాను. ఈ రెండు బ్లౌజులు కూడా ఒకటేసారి కట్ చేసిన వీడియో అయితే నేను టైలరింగ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను ఈరోజు కానీ రేపు కానీ.
అండ్ ఐరన్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా నేను కొంచెం హీట్ అయిన తర్వాత ఐరన్ చేసేసి ఆపేస్తాను అనమాట. ఆపేసి మళ్ళీ ఐరన్ చేస్తూ ఉంటాను. మరీ ఎక్కువ హీట్ అయిందనుకోండి మళ్ళీ తర్వాత ప్రాబ్లం అవుతుంది అనమాట. అందుకని నేను ఇంకా అలా చేయను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఒక నాలుగు బ్లౌజులు కుట్టేసి ఆపేద్దాం అనుకుంటున్నా. అంటే నేను మార్నింగే డిసైడ్ అవుతాను దాదాపు ఈరోజు ఎవరెవరి బ్లౌజులు అర్జెంటుగా ఉన్నాయి, ఎన్ని కంప్లీట్ చేయాలి, అండ్ నేను ఈరోజు ఎన్ని కుట్టగలుగుతాను అనేది ముందే ప్లాన్ చేసుకుంటాను. నాకు హెల్త్ బాగుండి అంత బాగుంటే రోజు ఐదైనా కుడతాను, ఆరైనా కుడతాను. కానీ కొంచెం అయినా హెడేక్గా అనిపించి ఏదన్నా ఇబ్బందిగా అనిపిస్తే మాత్రం మూడు నాలుగుకే ఆపేస్తాను ఆపేస్తాను అనమాట. మళ్ళీ అందులో ఎక్కువగా అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయనుకోండి ఇక కంపల్సరీగా కుట్టాల్సిందే. దాదాపు ఎప్పుడు అర్జెంటుగా బ్లౌజులు ఏమి ఉండవు, ఎప్పుడో ఒకసారి ఉంటుంటాయి అనమాట. ఎప్పుడైనా టూ డేస్ ఇచ్చేవి, త్రీ డేస్ ఇచ్చేవి ఉంటాయి. నేను ఆ ముందే ఒకరోజు బిఫోరే నేను మంచిగా కట్ చేసి కుట్టేస్తాను అనమాట. ఇది చూడండి, మొత్తానికైతే కటింగ్ చేసేసాను రెండు బ్లౌజులు ఒకటేసారి, ఒక్కరివే కాబట్టి ఇంకా ఫాస్ట్గా కట్ చేసేసుకున్నాను. అండ్ వీడియో షూట్ చేస్తాను అనమాట. వీడియో షూట్ చేస్తే ఏంటంటే కొంచెం లేట్ అయిపోతుందండి. నార్మల్గా అయితే కట్ చేసి కుట్టడం ఈజీనే, కానీ వీడియో షూట్ చేయడం అంటే కొంచెం టైం పడుతుంది అనమాట. అంటే అప్పటికి నేను అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానా లేదా అనిపిస్తుంది. ఎందుకు అంటే అక్కడ షాప్లో నేను కట్ చేస్తున్నాను అనమాట. ఇంటి దగ్గర అస్సలు టైం ఉండట్లేదు. మళ్ళీ ఇంటి దగ్గర నేను వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాను అనుకోండి, షాప్ తీయడం లేట్ అయిపోతుంది అనమాట. సరే నైట్ టైంలో కట్ చేద్దాము, వీడియో షూట్ చేద్దాము అంటే మా పిల్లల టీవీ సౌండ్, ఇంకా వాళ్ళు వాళ్ళందరూ నిద్రపోయిన తర్వాత షూట్ చేద్దాము అంటే నాకెందుకో ఇంకా అందరు పడుకున్నాక నాకు అంటే మాట్లాడుకుంటూ వీడియో తీయాలంటే అదొక రకంగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఇంకా నేను తీయలేకపోతున్నాను. అయితే అందుకని షాప్లోకి వచ్చిన తర్వాతనే నేను ఇంకొకదాన్నే ఉంటాను కాబట్టి షాప్లోనే వీడియో తీసాను. ఇంకా పై బయట ఏంటంటే కొంచెం కొంచెం సౌండ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా చూడాలి అండ్ ఎలా వచ్చిందనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఇంట్లో ఉంటేనే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. షాప్లో కాబట్టి కొంచెం హడావిడిగానే కట్ చేసేస్తూ ఉంటాను. కానీ దాదాపు ఆ సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు మీరు ఎలా అంటే షోల్డర్ ఎంత తీసుకోవాలి, సంకడౌన్ ఎంత తీసుకోవాలి, ఇలా ప్రతిదీ కొంచెం మీకు అర్థమవుతుంది అనమాట. ఆ ప్రాసెస్ మీకు అర్థమైనా పర్లేదు. అంటే కొంతమంది ఇప్పుడు వాయిస్ ఇవ్వకుండా డైరెక్ట్ మ్యూజిక్ పెట్టేసి కూడా మనకి కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ పెడుతూ ఉన్నారు, చూసారు కదా. అలా వాటికంటే కూడా నేను చెప్పిన విధానం బాగానే ఉంటుంది, అంత వరస్ట్గా అయితే ఏమి ఉండదులేండి అని అనుకుంటున్నాను. ఒకసారి చూడండి మీరు కూడా మన టైలరింగ్ ఛానల్లో. అండ్ ఇప్పుడు మొత్తానికి ఈ మధ్యలో అయితే నేను మూడు ఛానల్స్లలో వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నానండి. అంటే ఆల్రెడీ అంతకుముందు ఇస్మార్ట్ పద్మరాజు యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది కదా, నా స్టార్టింగ్ అది. అది అసలు ఇన్ని రోజులు మళ్ళీ వీడియోస్ పెట్టలేదు కదా, మళ్ళీ దాంట్లో కూడా పెడదాము అనుకుంటున్నాను.
ఎందుకంటే పక్కన పెట్టేసినవి ఎప్పుడైనా కూడా సక్సెస్ అవుతాయి అనేది ఒక రకం నమ్మకం అనమాట. అందుకని మళ్ళీ దాంట్లో పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అండ్ టైలరింగ్ కోసం ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. మొత్తం ఇదొకటి మూడు ఛానల్స్. ఈ మూడు ఛానల్స్లలో వీడియోస్ పెట్టుకోవాలి. చూడండి, నేను ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, మళ్ళీ ఇంట్లో పని చేసుకున్న తర్వాత ఈ మూడు ఛానల్స్లో వీడియోస్ పెట్టుకోవడా పెట్టుకోవాలి. అంటే వీడియో ఎడిటింగ్ కానీ అప్లోడింగ్ కానీ ఇవన్నీ పెట్టుకోవాలి. మళ్ళీ షాప్కి వచ్చేసి మళ్ళీ బ్లౌజులు కటింగ్, స్టిచ్చింగ్, మళ్ళీ ఎవరికి ఏ కస్టమర్కి ఏమి ఇవ్వాలి ఏంటో అన్నీ చూసుకోవాలన్నమాట. మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ ఇంట్లో వంట పని, ఇవన్నీ చూడండి ఎన్ని పనులు చేసేసుకోవాలో. అంత ఈజీ ఏం కాదండి. అండ్ ఇంత కష్టపడినా ఇంకా మనకి తక్కువనే అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇంకా కష్టపడాలి, ఇంకా వెరైటీగా ఇంకేమైనా చేయాలి అనిపిస్తుంది నాకైతే. కానీ నేను నాకు హెల్త్ బాగున్న వరకు నేనైతే దాదాపు అన్ని విధాలుగా ట్రై చేయాలనే చూస్తాను. ఎప్పుడు కానీ డిసప్పాయింట్ అవ్వను. కానీ డిసప్పాయింట్ చేసేవాళ్ళు మన పక్కనే ఉంటారంటారు చూడండి, అలా ఉంటారనమాట. కానీ నాకు నేను మోటివేషన్ అవుతూ ఎప్పటికప్పుడు ఎంకరేజ్గానే చేస్తూ ఉంటాను. అంటే మా వారు కూడా నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉంటారు కాబట్టి, సపోర్ట్గా ఉంటారు కాబట్టి నేను ప్రతిదీ చేస్తూనే ఉంటాను. అంటే ఏదైనా ఇప్పుడు ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి, ప్రతిదీ మనము చేస్తూ ఉండాలి. దాంట్లో ఏదో ఒకటి సక్సెస్ అవుతుంది. అలానే నేను కూడా మళ్ళీ ఇప్పుడు పాత ఛానల్ ఇన్ని రోజులు పక్కన పెట్టేశాను కదా, మళ్ళీ దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. అండ్ దాంట్లో అయితే ఎప్పుడు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుండి ఉన్న వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. అప్పటికి ఇప్పటికే చాలా అంటే చాలా డిఫరెన్స్గా ఉంది. దాంట్లో ఒకటి మిక్సీ క్లీనింగ్ అనమాట. టూత్ పేస్ట్తో నేను మిక్సీ క్లీనింగ్ వీడియో ఒకటి పెట్టాను. ఎప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ ఏమో, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందో ఆ వీడియో పెట్టేసి. ఆ వీడియో ఒక్కటి మాత్రం వైరల్ అయిందండి. అందులో ఇంకే వీడియో అంతగా వైరల్ అవ్వలేదు, కానీ ఆ వీడియో ఒక్కటి వైరల్ అయింది. ఇప్పటికి కూడా దానికి వ్యూస్ అయితే వస్తున్నాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ అలా అన్ని వీడియోస్ అంటే అలా కొన్ని వీడియోస్ వైరల్ అయితే మనకి ఛానల్ అనేది సక్సెస్ అయ్యేది. కానీ దాంట్లో మళ్ళీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ అనేది అస్సలు పెట్టలేకపోయాను అనమాట. ఏంటో తెలుసు కదా మీ అందరికీ. ఆ ఛానల్ చాలామందికి తెలుసు అనమాట. అంటే రిలేటివ్స్కి కానీ ఫ్రెండ్స్లకు కానీ ఎవరైనా చాలామందికి తెలుసు కాబట్టి ఇంకా కొంతమంది ఏంటంటే ఏంటి ఆ వీడియోస్ అలా పెడుతున్నారు ఏంటి ఇలా అంటే ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అన్న వాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఎవరు అనరు, ఎందుకంటే నాకు తెలిసి ఇప్పుడు చాలామందికి నాలెడ్జ్ అనేది వచ్చింది. యూట్యూబ్లో వీడియోస్ పెడితే డబ్బులు వస్తాయని, లేకపోతే యూట్యూబ్లో ఫేమస్ అవ్వడం కోసము అంటే ఫేమస్ అవ్వడం కోసం చాలా ఇట్లా వీడియోస్ తీస్తారని చెప్పేసి చాలామందికి ఒక ఐడియా అనేది వచ్చిందని. అప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్ అంత కొంచెం అంత లేదనమాట. అప్పుడు నన్ను చాలామంది అన్నారనమాట, ఏంటా వీడియోస్ అలా పెడుతున్నావు అని చెప్పేసి. అలా అంటున్నారు రిలేటివ్స్ అయినా ప్లస్ ఫ్రెండ్స్ అయినా అని చెప్పేసి ఆ ఛానల్ని ఆపేసి ఇంకా వీడియోస్ పెట్టలేకపోయాను. కానీ ఇప్పుడు ఎవరేమనుకున్నా పర్లేదు, మనకు అవసరం లేదు. మనం ఏ తప్పు చేయకపోతే అంతే, ఇంకా అంతే చాలు. మనము దాంట్లో వీడియోస్ పెట్టినంత మాత్రాన ఏదో అయిపోయినట్టు కాదు కదా. అందుకనే నేను ఇప్పుడు ఎవరికీ భయపడదలుచుకోలేదు. అందుకని దాంట్లో కూడా రెగ్యులర్గా వీడియోస్ పెడదాము అనుకుంటున్నాను ఇప్పుడైతే. అందుకని ఆ ఛానల్లో కూడా మొన్న టూ డేస్ నుండి అయితే వీడియోస్ అయితే పెడుతున్నాను, వ్లాగ్స్ దాంట్లో కూడా. ఎందుకంటే అది ఫస్ట్ నుండి కూడా వ్లాగ్స్ ఛానల్ కాబట్టి మళ్ళీ దాంట్లో కూడా వ్లాగ్సే పెడుతున్నాను. ఓకేనా?
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇస్మార్ట్ పద్మరాజ్ ఛానల్ నేమ్ వచ్చేసి. ఓల్డ్ వీడియోస్ కూడా బాగా ఉన్నాయన్నమాట. ఎప్పుడు కరోనాకి ముందు, కరోనా టైం నుండి అనుకోండి, అప్పటి నుండి కూడా వీడియోస్ అయితే ఉన్నాయి. పాత వీడియోస్ కానీ, మేము రూమ్ షిఫ్ట్ చేసినప్పుడు కానీ, అక్కడికి వెళ్ళిపోయినప్పుడు కానీ, అక్కడ మేము ఎలా ఉన్నాము సెవెన్ మంత్స్ కరోనా టైంలో ఊర్లకి ఊరికి వెళ్ళినప్పుడు కానీ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అండ్ దాన్ని మళ్ళీ ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. టూ డేస్ అవుతుంది మళ్ళీ వీడియోస్ అయితే పెడుతున్నాను. అండ్ ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అండ్ ఇంకా మీకు తోచిన సలహాలు కూడా నాకు ఇవ్వండి, ఒకవేళ ఒకవేళ అది నాకు యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఓకేనా? మొత్తానికైతే మూడు ఛానల్స్ అయితే రన్ చేద్దాము అనుకుంటున్నాను. అండ్ టైలరింగ్ షాప్తో పాటు, ఇంట్లో పనితో పాటు ఇవన్నీ నేను చేసుకునే నా వర్క్ అనమాట. ఎన్ని బాధ్యతలు ఉన్నాయి చూడండి, ఎన్ని ఉన్నాయన్నమాట నాకు పనులు. ఇంకొకదాని తర్వాత ఒకటి పెంచుకుంటూ పోతున్నాను నేనైతే. కానీ నాకు ఆ హ్యాపీనెస్ వేరనమాట. కనీసం నాకు ఒక్కటన సక్సెస్ అయ్యి ఆనందాన్ని ఇస్తే చాలన్నమాట. అందుకనే దానికోసం ఒక్కొక్క అడుగు ఇలా వేస్తూ వెళ్ళిపోతున్నాను. ఓకేనా? Thank you for watching అండి.